నటి సుధ తన కెరియర్లో ఎదుర్కొన్న కొన్ని చేదు సంఘటనల గురించి గుర్తు చేసుకుంది. ముఖ్యంగా ఓ దర్శకుడు తనను అందరి ముందు నువ్వు వ్యభిచారానికి కూడా పనికిరావు అంటూ తిట్టిన సందర్భాన్ని గుర్తు చేసుకుంది. అసలు విషయం ఏంటంటే, ఓ తమిళ సినిమా షూటింగ్ సమయంలో కొన్ని టేకులు ఎక్కువగా తీసుకున్న కారణంగా అందరి ముందు సదరు దర్శకుడు సుధను దారుణంగా అవమానించారట. అయితే ప్రభుదేవ తండ్రి ప్రముఖ కొరియోగ్రాఫర్ సుందరం మాస్టర్ గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. ఆయన సినిమాలోని ఓ పాటలో సుధా కనిపిస్తుంది. ఓ స్టెప్ చెప్పినప్పుడు 5 టేకులు తీసుకున్న తర్వాత కూడా సరిగ్గా చేయలేకపోయింది సుధా. దాంతో ఆయన కోపం వచ్చి నువ్వు వ్యభిచారానికి కూడా పనికిరావు అనేశాడు. దాంతో అందరి ముందు అలా అనేసరికి సుధాకు తల కొట్టేసినంత పనైపోయింది. ఆ సమయంలో తనకు ఏడుపు ఆగలేదని చెప్పుకొచ్చింది సుధా. చిన్న పెద్ద అని కాదు కానీ ఎవరినైనా కూడా సుందరం మాస్టర్ అలా అనడం తప్పే అంటుంది సుధా. ఆర్టిస్ట్ ఎవరైనా కూడా వాళ్ళని గౌరవించాలని చెప్తుంది. ఆయన అంత పెద్ద మాట అన్న తర్వాత చస్తే ఆయన సినిమాలో నటించకూడదని ఫిక్స్ అయ్యాను. అక్కడి నుంచి వెళ్ళిపోయానని తెలిపింది. అయితే తన తల్లి సర్ది చెప్పిందని, రేపటి నాడు ఆయన దర్శకుడు అయితే నటనతో నువ్వే సమాధానం చెప్పాలని చెప్పుకొచ్చింది. అలా తనకు తర్వాత ఆయన సినిమాలో అవకాశం వచ్చినప్పుడు సింగిల్ టేక్లో చేశానని చెప్పింది.